గురువులయ్య గారు నీకు. అయ్యా గురువులయ్య గారు, నీ పాదములకు పది పదివేలు వందనాలయ్యా.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లవయ్యా.
మహాభాగ్యమయ్యా.
నీవు నాకు దండ ప్రమాణం చేయుచున్నావు.
అవును.
నీవెవరు? నీ వృత్తాంతం ఏమిటయ్యా?
అలాగే తెలుపుతాను. ఆహా, వినుమయ్యా స్వామి గురువులయ్యా గారు, వివరము తెలిపేది నేనా. ఏ ఢిల్లీకి ఉత్తరాన మలకనూరు యా రాజు మేలుతానే హాని. ఆ సైదు ఆ సైదులు బొమ్మ తల్లిదండ్రులయ్యా నాకు. ఏ సైదు ఆ సవ్వ కొడుకు ఉన్నాడే మమ్మదు కాను నేను. అయ్యా గురువుల గారు, ఢిల్లీకి ఉత్తరాన్ని మలకను రాజ్యమేలుతాము.
అయ్యా బాలుడా, సరే,
సైదు సావు సైదులు బొమ్మ ఇరువురు తల్లిదండ్రులు.
అవును.
అట్టి సైదు సావు కుమారుడైన సెకండ్ మొహమ్మద్ ఖానుడు అంటారయ్యా.
అయినను నీవు నా వద్దకు వచ్చిన కారణం ఏమిటయ్యా?
ఆహా. అయ్యా గురువుల గారు, విద్యాభ్యాసం నేర్చుకోవడానికి వచ్చి ఉన్నాను.
చాలా సంతోషమాయను.
అవును.
నీవలా కూర్చొనుము నాయనా.
ఒరి దండమయ్య 10,000 దండము గురువులయ్య గారు నీకు. నీకు చాలా 10,000 దండము గురువులయ్య గారు యుడు.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లవయ్యా బాలుడా.
ఆహా,
నీవు నాకు దండ ప్రమాణం చేయుచున్నావు.
అవు
నీవెవరు? నీ వృత్తాంతం ఏమిటయ్యా?
మరి ఎలాగనే తెలుపు తాలకించమనమయ్యా.
తెలపండి.
దక్షిణ దేశము రామసంజయ్య గురువులయ్య గారు నాది. అట్లా మూడు కొండలకే నడమనున్నది ముఖ్యమైన కోట మాది. సరే నాలుగు కొండలకి నడమనున్నది నయమజంజి కోట మాది. అట్లా రణము రణము రణమంటాదయ్యా రామజంజి కోట మాది. అట్లా రామసంజి కోట ఏలుతున్నది తల్లి రాంబాయియుడు. అట్లా రాంబాయమ్మ కొడుకు ఉన్నాను రాజా దేసింగు నేను. అయ్యా గురువులయ్య గారు, మాది దక్షిణ దేశము రామసంజ రాజ్యము.
అయ్యా బాలుడా, సరే,
అట్టి రామసంజ పెట్టిదనగా మూడు గుండ్ల నడమ ముఖ్యమైన కోట, నాలుగు గుండ్ల నడమ నయమ సంజి కోట, ఏడు గుండ్ల నడమ ఎక్కువైన కోట.
ఎటువంటిది? సరే,
అట్టి రామ సంజి కోట వేలుతున్నది మా తల్లైన రాంబాయి దేవి.
ఆహా,
రాంబాయమ్మ కుమారుడు నా పేరు రాజా దశింగరాజు అంటున్నారయ్యా గురువులయ్య గారు.
అయినను సరే, నీవు నా వద్దకు వచ్చిన కారణమేమిటయ్యా?
నీ వద్ద నా విద్యుబుద్ధులు నేర్చుకోవడానికే వచ్చామయ్యా గురువులయ్య గారు.
చాలా సంతోషమాయను.
ఆహా,
మొదట వచ్చిన వాడు మమ్మతకారుడు, రెండవసారి వచ్చిన వాడు దెసింగుబాలుడు.
సరే, అవు,
మీ ఇరువురికి కలిపి ఒకేసారి విద్యబుద్ధులు నేర్పుతాను, నేర్చుకోనండి అయ్యా బాలులారా.
అలాగే.
అలాగనేనయ్యా గురువులయ్య గారు.
ఒరే అగ్రహారము పేటలో పూల పేద బ్రాహ్మణయ్యా ఒరే పేద బ్రాహ్మణయ్య కొడుకు ఉన్నాను ఇంకో బీరావు నేను.
పేద బ్రాహ్మణయ్య కొడుకు
ఒరే 7 ఏళ్ళ చిన్న బాలులకల్లా విద్య నేర్పుతాను నేను. నేను అందరి గురువుల మాదిరి కాదు, మెడపంపులు తోమేస్తా. ఒరే కత్తి సాధన కారటి సాధన కాడి నేర్పుతాను మీకు. ఏయ్! సాధన బంధుకు వారన బాగా నేర్పుతాను. ఒరే ఈత బారము హిందుస్థానాల. నా చేతిలో తీర్పి చెప్పలే, అందరూ ఊర్లు మాదిరి కాదు నేను.
గురువు మళ్ళా మళ్ళా నవ్వుతానువే.
ఒరే ఈత బారాము హిందుస్థానాల నేర్పుతాను నేను. కోలాట ఒరే ఈత బారాము హిందుస్థానాల నేర్పుతాను. ఒరే కత్తి సాధన కారటి సాధన కాడి నేర్పుతాను. ఒరే గుర్రాన్ని బట్టి ఆ పందాలు గెలిచే గెలుపు నేర్పుతాను మీకు. లగువు లేక గుర్రాన్ని బట్టి లగువు నేర్పుతాను మీకు. ఇదివే నా విద్యలు, నేర్చుకుని మీ రాజ్యాలకు వెళ్ళండి అయ్యా.
అయ్యా గురువులయ్య గారు, ఏటి విద్యలే నేర్పినావయ్యా గురువులయ్య గారు నీవు? సరే సైతాన విద్యలు నేర్పినావయ్యా గురువులయ్య గారు నీవు. ఆ సైతాన విద్యలు నేర్చుకొని మా ఊరు వెలదు మాయుడు, లేక అండాని విద్యలు నేర్చుకొని మా కోటలేలోదు మాయుడు. అయ్యా గురువులయ్య గారు, ఏటి విద్యలు నేర్పుతున్నావు?
అయ్యా బాలు,
సైతాన విద్యలు నేర్పుతున్నావు లేక అండాల విద్యలు నేర్పుతున్నావు?
అవును.
ఈ సైతాన విద్యలు నేర్చుకుని మా ఊర్లో వెళ్తామా లేక అండాల విద్యలు నేర్చుకుని మా కోటలు వెళ్తామయ్యా గురువులయ్య గారు?
ఆహా
ఈ గ్రంథకం విడిచి వేరే గ్రంథకములైన విద్య విద్యలు నేర్పయ్యా గురువులయ్య గారు.
అయ్యా బాలులారా, నా వద్ద ఈ ఒక్క గ్రంథంబు తప్ప వేరొక గ్రంథంబు లేదు.
ఆహా, సరే సరే,
అలాగనే మీ రాజ్యాలకు వెళ్ళి రాండి అయ్యా.
మా తప్పులు మన్నించి మాకు ఆశీర్వదించి పంచమండి అయ్యా గురువులయ్య గారు.
ఆహా నాయన బాలులారా, మీ ఇరువురిని చూడగా ఒక్కటే పోలికలో పోలి ఉన్నారు.
ఆహా, సరే.
మీ ఇరువురు అన్నదమ్ములా?
ఛీ, ఏటి మాటలే పలికే వయ్యా గురువులయ్యా గారు ఇవుడు. వాడు కులముల పాల పట్టని వాడు మమ్మత కాను జీవుడు. నేను కులముల పాల రసపత్రి వాణ్ణి రాజా దేసింగు ఇవుడు. సరే వాడు దస్సే గోరి ఉంది గురువులయ్య గారు ఇవుడు. సరే నేను దస్సాను కాశమున్నది గురువులయ్య గారు ఇవుడు. సరే పట్టాని వానికి రసపత్రి వానికి సంబంధమేముంది ఇవుడు. అయ్యా గురువులయ్య గారు, వాడు కులము లోపల పట్టాని వాడు మమ్మత కాను.
అయ్యా బాలుడా, సరే.
నేను కులము లోపల రసపత్రి వాడిని బా దశింగరాజుని.
అవునవును.
వాడు దశ గోరి ఉన్నది, నేను దశ కాష్టమున్నది.
ఆహా.
పట్టాని వానికి రసపత్రి వానికి సంబంధం ఏమిటి స్వామి గురువులయ్య గారు?
ఆహా నాయన బాలుడైతే సింగరాజా, నీ మాటలు నేను సహింపజాలలేకున్నాను.
ఆహా. సరే.
అలాగని మీ రాజ్యములకు మీకు దీవెనలు ఇస్తున్నాను.
ఆహా.
చల్లగా మీ రాజ్యాలకు బయలుదేరండి అయ్యా బాలులారా.
చాలా సంతోషమానయ్యా గురువులయ్య గారు.
అలాగేనయ్యా.
ఆహా. గురువులయ్య గారు వద్దు విడిసి రాజా దేసింగు నేను. మరి మమ్మత కానని వెంట తీసి బాలుడు దేసింగు యుడు. ఒకటి రెండు మూడు ఆమడల్లి బాలుడు దేసింగు నేను. తమ్ముడా మమ్మత కాను, గురువులయ్య గారు వద్ద విడిచిన సమయమున మన అస్సములు అడిగిన కారణము?
అయ్యా దేశికి రాజా, ఆడు అయ్యా దేశికి రాజా,
ఆహా.
మూడు జన్మల కిందటైనా మన రక్త సంబంధం కలిగి ఉండొచ్చునేమో.
సరే. ఆహా.
మనం అన్నదమ్ముడిగా పుట్టి ఉండొచ్చు.
సరే.
అలాగని మన హస్తములు నీ తల్లిదండ్రుల పేరు నువ్వు తెలిపి ఉన్నా, నా తల్లిదండ్రుల పేరు నేను తెలిపి ఉన్నా.
సరే.
మన హస్తములు అలాగని విడిచినేమయ్యా.
తమ్ముడా మమ్మత్ కాను, వయసులో చిన్నవాడివి, నీవే మొదటిసారిగా తెలుపు తమ్ముడా మమ్మత్ కాను.
ఆహా. అవును. అవునా? ఆహా. వినురా భారత వీరు కుమార, వివరము తెలిపేది నేనా.
ఒరే ఢిల్లీకి ఉత్తరము నలకనూరి.